ట్టించుకున్నాడు నాగేంద్రం అయ్యాగేంద్రెడ్డి బాగుందయ్యా ఆపరేషన్ చేపించుకున్నా జగన్ బాబే చేయించాడు ఆరోగ్యశ్రీ వాళ్ళ కళ్ళు ఆపరేషన్ చేసుకున్నా ఆపరేషన్ చేసుకున్నా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్ష రూపాయలు అవుతాయి అన్నారు అయ్యా మాకు జగన్ బాబే రావాలి మా ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారు ఇంటికి తీసుకొచ్చి బియ్యం పద అన్ని ఇంటికే వస్తాయ్యా మాకు మాత్రం జగన్ బాబు కావాలి జగన్ చెప్ప మాకు జగన్ బాబే కావాలి మా జగన్ బాబుని చంద్రబాబు వీడి పేరే అంటాయా పవన్ కళ్యాణం తిడితే మాత్రం మేము ఊరుకో ఆడేమైనా చేశాడా మాకు ఆడేమైనా చేసాడా మాకు ఏమైనా పెట్టాడా పెళ్ళాలి ఎలానే నయాలు దేశం వెళ్తాడయ్యా ఒక నేలమాను ఒక్క పిల్లాలని ఎలమాను పెళ్ళాలి ఏళ్ళని ఎళ్ళు దేశం ఎడతారా ఇంటికి వచ్చి మాకు ఎన్ని అంది అయ్యా ఎన్ని ఇస్తున్నాడు జగన్ బాబు ఎన్ని పంపిస్తున్నాడు మాకు జగన్ బాబుని మాత్రం ఎగురన్న ఏమన్నా అంటే మేము ఊరుకోమయ్యా మాకు జగన్ బాబే కావాలి అన్ని పించిన ఇంటికి తీసుకొచ్చి ఇస్తారయ్యా పిచ్చిన ఇంటికి తీసుకొచ్చిస్తారు భీ ఇంటికి వస్తున్నాయి నేను ఆరోగ్యశ్రీ వల్ల శ్రీ నేను బతికాను కళ్ళు ఆపరేషన్ చేసుకున్నాను అన్నీ మా జగన్ బాబు బాగా చేస్తున్నాడు జగన్ బాబే కావాలి జగన్ వద్దు ఆయన వస్తే మాత్రం మేము ఊరుకోం ఆ వచ్చిన ఓట్లు వచ్చి అడిగినా కానీ మేము ఊరుకోం వాళ్ళు వాళ్ళ చెల్లి చెల్లెలు కూడా ఎందుకయ్యా నమ్మిచ్చి మెడకాయలు తగ్గు వస్తుంది అన్ననే అట్ట చేయకూడదు కూడదో తోడబెట్టింది తోడిని ఆయన అంత ఇదిగా ఇది చేస్తున్నాడు చదువుకున్న వాళ్ళు పిల్లలు చదువు చెప్పిస్తున్నాడు పెద్దవాళ్ళకి అన్ని అందిస్తున్నాడు ఎవరు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు ఏం తక్కువ చేస్తున్నాడు అయ్యా ఏం తక్కువ చేయని వాళ్ళే మళ్ళీ తీసుకుంటానే తిడుతున్నారు తినే తింటానే ఉంటున్నారు తిడతానే ఉంటున్నారు అది పద్ధతి కాదు అలా మళ్ళీ మాకు జగనే రావాలి జగన్ జగన్ నాగమ్మ లేకుంట జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిదే బాగుందండి ఎందుకంటే ఆయన అన్ని వస్తున్నాయి అందరికి చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అన్ని వస్తున్నాయి అండి పదకాల మీ ఇంటికి కానీ మీ కుటుంబం కానీ సభ్యులకు కానీ మా పెళ్ళయ్య ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఎవరు ఇల్లు కూడా మేము ఇరుకులోనే ఉన్నా సరే జగన్ అన్నే ఇచ్చాడు మాకు మొన్న ఇచ్చాడు నాకు పట్ట ఇంకా రాలేదు ఫస్ట్ పట్టా వచ్చింది ఇంకో పట్టా రాలేదు ఆ పట్టా వచ్చిందని మట్టి ఉన్నావు మాకు అసలు ఎవరు చూసిన వాళ్ళే లేరయ్యా జగన్ అన్న వచ్చిందర్దే మాకు వచ్చినాయి ఇల్లు ఎంత దాని సుమారు ఎంత వాల్యూ తెలుసా దాని డబ్బులు ఎంతో తెలియదు మరి పది లక్షల వాల్యూ మీరు జగన్ అన్ని ఇచ్చిండు మరి ఎంత జగనన్నే ఇచ్చాడు జగనన్న పాలనే కావాలి మాకు జగనన్నే రావాలి చంద్రబాబు జగనన్నే రావాలి చంద్రబాబు ఫోన్ కలర్ ఇద్దరు కలిసి జగన్ ఓడబడదామని చూస్తుండ్రు కదా మరి వాళ్ళకి మీరేం సమాచారం తెలుసు జగనన్నే కావాలి మాకు వాళ్ళు వాళ్ళు గెలువొంతారా మరి గెలవరు వస్తారు అన్నే వస్తారు మా మనవరాళ్ళకి వచ్చినాయి వచ్చినాయి పదమూడు వేలు అట్లా వేసాడు ఆ మా ఆ డబ్బులు పద్దెనిమిది వేలు నలభై వాళ్ళకి పద్దెనిమిది వేలు పడినాయి బానే ఇచ్చారండి అంత బానే జగన్ వస్తా మళ్ళా బాగుంది దేవుడు కృప ఆయనకి ఉంటది ఎప్పుడైనా దేవుడు ఆయనకి మేలే చేస్తాడు ఆయన నమ్ముకున్న బిడ్డలు అన్యాయం చేయడు ఏసాయా మాసయ జగన్మోహన్ రెడ్డి గారు బానే చేస్తున్నారు బానే చేస్తున్నారు కానీ మరి ఫంక్షన్ అంటావా ఇంతకు ముందు అంటే పడుగొప్పులు తీసుకునే వాళ్ళు మరి వృద్ధులు అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళు కానీ మరి ఇప్పుడైతే బానే ఉంది సిక్స్ కల్లా మార్నింగ్ సిక్స్ ఫైవ్ కల్లా వచ్చేస్తున్నారు ఫెన్షన్ ఇస్తున్నారు మన అట్లాగే వైఎస్ఆర్ చేయూతా అని అట్లా చాలా ఇస్తున్నారు బాగానే ఉంది ప్రజల పాలన అయితే బానే ఉంది కరిక ఎంతవరకు నాకు కుటుంబ సభ్యులకు పథకాలంటే నాకు మటికి వైఎస్ఆర్ చేయూత ఒకటి వస్తుంది పద్దెనిమిది వేల ఐదు వందలు అట్లా ఒక్కరు ఇప్పుడు టూ ఇయర్స్ వచ్చినాయి నాకంతే ఫస్ట్ ఇయర్ లో మిస్ అయిపోయింది మరి ఎందుకు మిస్ చేశారో నాకైతే తెలియదు మిస్ అయిపోయింది ఇంకా అది ఒకటే వచ్చింది మా పాపకి మళ్ళీ రీఎంబర్స్మెంట్ పడలా మా పాపకి అది నేను చెప్తూనే ఉన్నా అధికారులు వచ్చినప్పుడు నేను చెబుతానే ఉన్నాను మరి అలాగే మా పెద్ద పాప చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు డబ్బులు కట్టింది డబ్బులు కట్టినప్పుడు నేను అది ఎట్లా కట్టింది అంటే పుస్తలు తాకట్టు పెట్టి కట్టింది కట్టినప్పుడు ఆ ఇల్లు ఇవ్వాలి కదా ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇస్తానని చెప్పారు యాభై వేలు అరవై వేలు కట్టారు మరి దానికి వడ్డీ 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 అవుతుంది కానీ చంద్రబాబు ఇల్లు ఇస్తాను అన్నాడని అప్పుడు కట్టారు అరవై వేలు కట్టారు అరవై వేలు కడితే ఈ రోజుకి అసలు ఏమీ లేదు ఇంతవరకు జగన్ జగన్ గారు ఇస్తారని మేము నమ్మకంతో ఉన్నాం కానీ అది పోపినట్ల హామీ ఇచ్చారు ఇస్తానని హామీ ఇచ్చారు కానీ అది పోపన ఒకట్ల ఇంతవరకు రాలేదనమాట అట్లా ఇచ్చిన మా పిల్లనే కాదు చాలా మంది ఈ రోడ్ లోనే చాలా మంది ఉన్నారు కాబట్టి ఆ ఇల్లు ఇస్తే ఆ పిల్లలకు కూడా సంతోషంగా ఉంటది కదా దయచేసి ఆ ఇల్లు వాళ్ళని మళ్ళీ రెడ్డి కంపల్సరీ వస్తారు ఆ విషయంలో డౌటే లేదు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి న్యాయం చేయాలి అంత కరోనా వచ్చిందంటే బతికిచ్చింది ఆయనే ఇప్పుడు ఉన్నా లేకపోయినా తినడానికి బ్రతికిచ్చింది ఆయనే తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు కొంతవరకు వాళ్ళ ఏరియా వరకు ఇచ్చుకున్నారు వాళ్ళ వాడు అన్నవాడు ఏరియా చేసేవాడు వాడు పరిపాలన ఎలా చేస్తాడు చేయలేడు వాడు ఎలాగో చేయలేదు ఫోన్ కళ్యాణ్ సీఎం అయితే ఇక వాడి సంగతి అసలు మాట్లాడడం వేస్ట్ వద్దు జగనే కావాలి వద్దు జగన్ కావాలి ఆ పేరుయ్యమ్మ రాణి అండి మునిపల్లి రాణి పింఛను వస్తుందమ్మో వస్తున్నా ఎంత వస్తుంది మూ మూడు వేలు ఇంటికొచ్చి ఇస్తుర్రో తెచ్చుకుంటున్నావు పోయి మా ఇంటికి వస్తారు అయ్యో ఉదయమేమో ఇంటికి వస్తారు ఇంత ముందు నువ్వే నువ్వేమో తెచ్చుకునేదా ఆ మూవేమో వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం ఇప్పుడు ఇంటికి వస్తున్నాం బాగుందమ్ మరి బాగుంది మాకు పరిపాలన నాకు జగన్ అన్న పరిపాలన బాగుంది ఆయనే కావాలి కానీ శత్రువులు పొంచి వేసుకున్నారు ఏమి చేయలేరు ఆయన్ని దేవుని కృప ఎప్పుడూ ఆయన పక్కనే ఉంటుంది మా దేవుళ్ళు మా పార్ధలు ఆయనకి తోడుగా ఉంటాయి ఎప్పుడు ఆయనకి ఎలాంటి లోటు రాదు ఎంతమంది ఏకమైనా సరే మాకు జగన్ పరిపాలనే కావాలి పవన్ కళ్యాణ్ జగన్ పవన్ కళ్యాణ్ మోకము ముగ్గురు భార్యలు మార్చాడు దేశ పరిపాలన ఏం చేస్తాడు ముగ్గురు బాబు ఒక్క భార్యతో సరిగా వండని స్త్రీలకి ఉపయోగపడతాడా ఇవన్నీ ఒట్టి మాటలు ఆ వాగుళ్ళ వాగుడుగానే పోతాయి అంతవరకే దేవుని కృప ఎల్లప్పుడూ జగన్ అన్నకు ఉంటుంది కానీ వారి చెల్లి చేసే తప్పులు తను తెలుసుకుంటుంది కానీ ఆమె దేవుని ఎరిగిన బిడ్డ మరి తోడముట్టినోడిది మేలు కోరాలి కానీ తప్పు చేస్తుంది ఆ తప్పు తనే తెలుసుకుంటుంది ఎప్పటికైనా ఆయన పరిపాలన ఉంటుంది అందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు అనేక పథకాలు లేబర్కి ఇస్తున్నాడు లేబర్ని కాపాడుతున్నాడు అనేక రకములు ఉంటున్నారని ఈ దుర్మార్గులంతా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు అది లేబర్ని ఉపయోగపడుతున్నాడని వీళ్ళందరూ ఏకమ ఏదో చెయ్యాలనుకుంటున్నాడు నా ప్రభు దీమి ఆయనకి ఎప్పుడు ఉంటాయి మా పార్థలను ఆయనకి ఎల్లప్పుడు తోడుగా ఉంటాయి ఎంతమంది శత్రువులు ఆయన ఏం చెయ్యాలనుకున్నా ఆయన కృప ఎప్పుడు ఆయనకి తోడుగా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఎలా ఉంది బాగుంది బాగుంది నాకు కన్న ఆపరేషన్ మొన్నే చేయించుకున్నాను బయట చేయాలంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అడిగారు అక్కడ చేయించుకున్నా పెన్షన్ వస్తుంది ఇళ్ళ పట్టా వచ్చింది పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి డాక్రాలు డబ్బులు వస్తున్నాయి అన్నీ నా కొడుకులాగా నా కొడుకులు లేరు నా పెద్ద కొడుకులాగా చేస్తున్నాడు ఎంత వస్తుంది పెంచిన మూడు వేలు ఇంత ముందు గతంలో వచ్చిందా ఇట్లా పించా? ఆ లేదు. స్టోర్ ఇంతకు వచ్చేస్తుంది. హ్మ్. పెన్షన్ డబ్బులు ఇంటింటికి ఇంటింటికి ఇంటి ఇంటికొచ్చేస్తాయి. ఎన్నిసార్లు పొద్దున్న నేను ఏడు ఎనిమిది ఇంకి కల్ల వచ్చేస్తా. ఒక్కసారి. ఇంత ముందు ఇట్లా ఇంటికొచ్చే అవ్వలేదు. ఆా అసలు లైను ఎక్కడకో అయిపనారం ఎల్లే వాలమయ్యా. లైను స్టోర్ కి లైనే పెన్షన్ కి లైనే సచ్చిపోయే ఇప్పుడు బాగుంది బాగుంది వచ్చి మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది మళ్ళీ జగన్ రావాలి జగన్ ఓడగొట్టే పని లేదమ్మా కొడుకు రావాలి రావాలి రైట్ అమ్మా థ్యాంక్